అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ కంట్రీ ఫస్ట్ నినాదంతో ముందుకెళ్తున్నారు. తాజాగా కెనడా, మెక్సికో, china దిగుమతులపై భారీగా సుంకాలు విధించారు. అమెరికా విధిస్తున్న సుంకాలను భారత్ కూడా త్వరలోనే ఎదుర్కోవాల్సి వస్తుందని తాజా పరిణామాలు సూచిస్తున్నాయి. అన్ని దేశాల్లాగే సుంకాల విషయంలో భారత్ను లెక్కగడతామంటూ ట్రంప్ ఇప్పటికే స్పష్టం చేశారు. దీంతో భారతీయ ఆర్థికవేత్తలు, వ్యాపార వర్గాల్లో ఆందోళన మొదలైంది. అమెరికా అధ్యక్షుడు Donald Trump ఎక్కడా తగ్గడం లేదు. భారత్కు మాకు మిత్రదేశం, మోడీ నా ఆప్తుడంటూనే సుంకాల విషయంలో వెనక్కి తగ్గబోనంటున్నారు. అది కూడా ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన భేటీ అనంతరం చెప్పడం గమనార్హం. ఏ దేశమైనా వారు ఎంత ట్యాక్స్ విధిస్తే తాము అంతే విధిస్తామని ట్రంప్ తేల్చి చెప్పారు. భారత్, అమెరికా ఏళ్లుగా సంక్లిష్టమైన వాణిజ్య సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఇరు దేశాల మధ్య కొన్ని అంశాలపై సహకారం ఉన్నా కొన్నింటిపై వివాదాలున్నాయి. ఈ మధ్య ప్రపంచ వాణిజ్య సంస్థలో ఇరు దేశాలు కొన్ని దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరించుకున్నాయి. ఇది ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి సానుకూల చర్యగా ఇరు వర్గాలు భావించినప్పటికీ సుంకాల విషయంలో ఎప్పుడేం జరుగుతుందో అని అనిశ్చితత నెలకొంది. ఔషధాలు, టెక్స్టైల్స్, IT వంటి రంగాల్లో భారత్తో వాణిజ్య లోటుపై అమెరికా తమ నిరసన వ్యక్తం చేస్తుంది. ఈ అసమతుల్యతను పరిష్కరించడానికి, దేశీయ పరిశ్రమలను రక్షించడానికి సుంకాలను ఒక మార్గంగా చూస్తుంది. సుంకాలు విధించాలన్న అమెరికా నిర్ణయంలో ముఖ్యంగా ఇండో పసిఫిక్ ప్రాంతంలో కొనసాగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. భారత విదేశాంగ విధానాన్ని ప్రభావితం చేసే విస్తృత వ్యూహంలో భాగంగా అమెరికా ఆర్థిక ఒత్తిడి తీసుకురావాలని చూస్తోంది. విదేశీ పోటీ నుంచి దేశీయ పరిశ్రమలను రక్షించడానికి సుంకాలు అనుకూలమైన సాధనంగా అమెరికా పరిగణిస్తోంది. ప్రత్యర్థి దేశం china తో భారీ వాణిజ్య లోటును అమెరికా ఎదుర్కొంటోంది. అమెరికా నుంచి china కు ఎగుమతి అయ్యే వస్తువుల బిల్లులతో పోలిస్తే china నుంచి అమెరికాకు దిగుమతి అవుతున్న వస్తువుల బిల్లు అధికంగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్తో అమెరికాకు దాదాపు ముప్పై ఐదు బిలియన్ డాలర్ల లోటు ఉంది. మన దేశ ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న టారిఫ్ల సగటు రేటు మూడు పాయింట్ మూడు శాతంగా ఉంటే అమెరికా ఉత్పత్తులపై మన దేశం విధిస్తున్న టారిఫ్ల సగటు రేటు పదిహేడు శాతంగా ఉంది. తాజాగా ప్రధాని మోడీతో సమావేశమైన రోజే ప్రతీకార సుంకాల విషయంలో భారత్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. గత మూడేళ్లుగా భారత్కు అమెరికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. దీంతో ట్రంప్ తీసుకునే చర్యల వల్ల భారత్పై ఎంత ప్రభావం పడుతుందన్నది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. విదేశాల నుంచి తమ దేశంలోకి దిగుమతి అయ్యే వస్తువులపై దాదాపు ప్రతి దేశము పన్నులు, సుంకాలు విధిస్తుంటుంది. తయారీ ప్రోత్సాహం, ఉద్యోగాల సృష్టితో పాటు ఆదాయం సమకూర్చుకునేందుకు వివిధ దేశాలు ఇలా చేస్తాయి. తాజాగా అమెరికా విధిస్తున్న ప్రతీకార సుంకాలు చూస్తుంటే అమెరికా నుంచి ఎగుమతి అవుతున్న వస్తువులపై ఏ దేశం ఎంత టారిఫ్ విధిస్తే అంతే తరహాలో ఆ దేశం నుంచి వస్తున్న వస్తువులపై అమెరికా టారిఫ్లు విధించేందుకు రెడీ అవుతుంది. ప్రతీకార సుంకాలు విధిస్తే మన దేశంలో ఔషధాలు, రత్నాభరణాలు, ఇనుము, ఉక్కు, వాహన, ఎలక్ట్రిక్ మిషనరీ, జౌళి వస్త్రాలు, ఆహార పదార్థాలకు సంబంధించిన రంగాలపై ప్రభావం పడే అవకాశం ఉంది. అమెరికా నుంచి భారత్ మరింత చమురు, గ్యాస్, రక్షణ రంగానికి అవసరమైన ఆయుధాలు, పరికరాలు కొనుగోలు చేస్తుందని తాజాగా ప్రధాని మోడీతో భేటీ సందర్భంగా ట్రంప్ ప్రకటించారు. దీంతో అమెరికా వాణిజ్య లోటు తగ్గుతుంది. అమెరికా సుంకాల పెంపు వల్ల మన దేశంపై పెద్ద ప్రభావం ఏమీ ఉండకపోవచ్చని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ సంస్థ ప్రతినిధి చెప్పారు. ఇరు దేశాల మధ్య ఎగుమతుల్లోని వైవిధ్యం వల్ల ప్రతీకార సుంకాలు పెద్దగా ప్రభావం కాకపోవచ్చని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల పోరు స్టాక్ మార్కెట్ను ముంచేస్తోంది. భారత్ ఆర్థిక వ్యవస్థ రాణించడం, కార్పొరేట్ కంపెనీల పనితీరు బాగుండడం, స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తుండడంతో కొత్త మదుపరులు భారీగా పెట్టుబడులు పెట్టారు. దాంతో గతేడాది సెప్టెంబర్ వరకు బీఎస్ఈలోని కంపెనీల మొత్తం నమోదిత విలువ నాలుగు వందల డెబ్బై ఏడు లక్షల కోట్లకు చేరింది. ఇప్పటి వరకు స్టాక్ మార్కెట్ జీవనకాల గరిష్టంగా ఉన్న ఈ విలువ నాలుగు వందల లక్షల కోట్లకు పరిమితైంది. అంటే నాలుగున్నర నెలల్లోనే డెబ్బై ఏడు లక్షల కోట్ల సంపద క్షీణించింది. అక్టోబర్ తర్వాత అమెరికాలో వడ్డీ రేట్లు పెరగడం, బాండ్లపై అధిక ప్రతిఫలాలు రావడంతో విదేశీ మదుపర్లు మన దేశంలో అమ్మకాలకు దిగారు. ట్రంప్ అధికారంలోకి వస్తారన్న అంచనాలు పెరగడంతో ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి.